నేను తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తలకొండపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఎన్నికలలో 2వ నెంబర్, సీరియల్ నెంబర్ 2వ నెంబర్ కత్తెర గుర్తు వచ్చింది. తలకొండపల్లి గ్రామ ప్రజలు ఈ 2వ నెంబర్ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను బలపరిచి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. నేను ఈ తలకొండపల్లికి సర్పంచ్గా నా సేవలు ఎందుకు అవసరం అంటే, ఇక్కడ ఉన్నటువంటి యువతకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నా సేవలు చాలా అవసరం ఉంది. నేను గతంలో కూడా వితంతు పింఛన్లు, విడు పింఛన్లు, అదేవిధంగా కొన్ని గ్రామాలలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు చాలా వరకు ప్రజలకు దగ్గరగా అనుసంధానంగా ఉంటూ ప్రజల్లో ఒకటిగా, వాళ్ళ అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక ఏదో ఒక రకంగా వాళ్ళకు సన్నిహితంగా ఉంటూ నేను వాళ్ళకు సేవలు అందిస్తున్నాను. అదేవిధంగా నా సేవలు ఇంకా వాళ్ళకు దగ్గరగా రావాలంటే నేను ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా కావాలని ఒక తపనతో, ప్రజాసేవ చేయాలనే ఒక కృత నిశ్చయంతో నేను ఇప్పుడు ఈ బరిలో ఉన్నాను. తలకొండపల్లి గ్రామానికి ఉన్నటువంటి యువకులకు, అదేవిధంగా కొంతమంది రైతులకు వారికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాళ్లకు నేను అందించడానికి ప్రభుత్వాల ద్వారా కొట్లాడి తీసుకొచ్చి గ్రామ పంచాయతీ నిధుల ద్వారా గ్రామానికి సహాయం చేయడానికి, గ్రామంలో ఉన్నటువంటి వారందరికీ నేను తోడు నీడగా, ఒక అన్నగా ఉండడానికి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో భాగంగా తలకొండపల్లి గ్రామ ప్రజలందరూ నన్ను గుర్తించి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నాకు ఏ పార్టీ బలం లేదు, లేనప్పటికీ కూడా తలకొండపల్లి గ్రామ ప్రజల బలం ఉంది. వాళ్ళు నన్ను నా కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని నాకు కృత నిశ్చయంతో, నమ్మకంతో ఉన్నాను. అదేవిధంగా ఈ తలకొండపల్లి గ్రామంలో నేను చిన్నతనం నుంచి బస్టాండ్లో మా పాండబ్బ ఉండే, ఆ పాండబ్బ తర్వాత మా నాన్నగారు తర్వాత నేను మళ్ళీ mineral water plant xerox centre పెట్టిన. అక్కడ జిరాక్స్ సెంటర్లో ఈ గ్రామంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులు ఎవరైనా దరఖాస్తు రాయాలంటే మా షాప్ దగ్గరకు వచ్చినప్పుడు మా భార్య వాళ్లకు దరఖాస్తులు రాసియడం, వాళ్లకు సన్నిహితంగా ఉండడం, మా కుమారుడు వాటర్ ప్లాంట్ చూసుకోవడం, ఎవరైతే గ్రామంలో చిన్న చిన్న దావతులు, ఎవరికైతే నల్ల నీళ్లు రానప్పుడు వాటర్ ట్యాంకరు, ఇలా మేము ప్రజల్లో రెగ్యులర్గా ప్రతిరోజు ఈ గ్రామ ప్రజలందరికీ మేము దగ్గరగా ఉన్నాం. ఎలా అంటే వాటర్ ప్లాంట్, వాటర్ బండి వస్తుంది, చెన్నకేశవ స్వామి కాలనీకి వస్తుంది. నేను సర్పంచ్ అయిన తర్వాత ఇక్కడ చెన్నకేశవ స్వామి కాలనీలో ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు మా వాటర్ బండి ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు మా వాటర్ బండి ద్వారా మాకు సమాచారం అందజేయచ్చు. ఒకవేళ ఖచ్చితంగా అక్కడనే కావాలంటే వాటర్ బండి ఎక్కడ ఉంటే నేను అక్కడికే వచ్చేస్తా. అక్కడికి వచ్చి ప్రజలకు నేను ఆ సమస్య ఏందో తీర్చడానికి ప్రయత్నం చేసి ఆ సమస్యను నేను తీర్చిదిద్దుతా.
వారికి ఉన్న సమస్యను క్లియర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు చిన్నతనం నుంచి ప్రజల్లో ఉండడం చాలా ఎక్కువ ఇష్టం. ప్రజలు ఎవరికైనా ఆపద ఉన్నప్పుడు వాళ్ళ ఆపద ఆదుకొని వాళ్ళ ముఖంలో సంతోషం చూడడం నేను బాగా ఇష్టపడతాను. ఎవరికి ఎక్కడ ఆపద వచ్చినా, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నేను వాళ్ళకు క్షణాలలో ముందుంటా. గ్రామానికి సంబంధించిన నిధులకు సంబంధించి ఇప్పుడున్న ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గారి దగ్గరకైనా తేయగలుగుతా. అదేవిధంగా భారత ప్రధాని మోడీ గారి దగ్గరికైనా వెళ్ళి నేను నిధులు తేయడానికి నేను తేయగలుగుతా. నాకు ఆ సత్తా ఉంది, నాలో నా శక్తి ఉంది, నేను అది బాగా నమ్ముతున్నాను. మీరందరూ రెండవ నెంబర్ కత్తెర గుర్తుపై ఎర్ర పేపర్లో రెండవ నెంబర్ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించినట్టయితే నేను మీ అందు ఉండి మీ కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ సహోదరుడిగా నేను అన్ని కులాలకు, అన్ని మతాలకు, అందరికీ, అన్ని వర్గాల వారిని నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా నా కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరు. తలకొండపల్లి గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి నమస్కరించుకుంటూ, మరొక్కసారి ఈ సింగిల్ మ్యాన్ ఒక్కడే, నా భార్య, నేను, నాతో నలుగురు, ఈ నలుగురమే ఈ గ్రామంలో గ్రామ ప్రజలను ఓటు అడుక్కుంటున్నాము. మేము చట్టరీత్యా వెళ్తున్నాము. ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి నిబంధనల ప్రకారమే నేను బరాబర్ వెళ్తున్నాను. నాతో పాటు కలిసి వచ్చే యువకులు, గ్రామంలో ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న వాళ్ళు, మహిళలు, గ్రామంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళందరూ, గ్రామ ప్రజలందరూ నాతో కలిసి వచ్చి నా కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఈ విజయం నా విజయం కాదు, ఈ గ్రామ ప్రజల విజయం అని నేను భావిస్తున్నాను. ఈ కత్తెర గుర్తుపై ఓటేసినట్టయితే ఈ గ్రామంలో ఉన్న పేదవాడు గెలిచినట్టు, ఈ గ్రామంలో ఉన్న చదువుకున్న విద్యార్థి గెలిచినట్టు, ఈ గ్రామంలో సమస్యల నుండి సమస్యలలో అంతులేని బాధలో ఉన్నటువంటి వ్యక్తి గెలిచినట్టు, నేను ఈ కత్తెర గుర్తు గెలిచినట్టయితే వితంతువులు గెలిచినట్టు, ఈ కత్తెర గుర్తు గెలిచినట్టయితే వృద్ధులు గెలిచినట్టు, ఈ కత్తెర గుర్తు గెలిచినట్టయితే ఏ తల్లికి ఏ కొడుకు బిడ్డలు ఎవరైతే తల్లిదండ్రులకు అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగినట్టు నేను భావిస్తున్నాను. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.